ఎప్పుడు చేసే పప్పు చెక్కలు కాకుండా ఇలా టేస్టీగా కమ్మ కమ్మగా భలేగా ఉంటాయి. అసలు మీరు ఎప్పుడు కూడా టేస్ట్ చేసి రండి ఈ పప్పు చెక్కలు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. జల్లించి తీసుకోవాలండి బియ్యపిండి. అలాగే కంపల్సరీ అయ్యంగారు పప్పు చెక్కలకి ఖచ్చితంగా మనము ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని అలాగే మినపప్పు వేయించుకొని పొడి చేసుకొని తీసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. నేను తీసుకున్న బియ్యపిండికి రెండు టేబుల్ స్పూన్లు మినప్పిండి అయితే సరిపోతుందండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పచ్చనిపప్పు, ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు నానబెట్టి ఉంచుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు బటర్ వేడి చేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర బటర్ లేనట్లయితే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. కాస్త వేడి చేసుకొని వేసుకోవాలి. ఇదంతా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ బటర్ అంతా కూడా చక్కగా పిండికి పట్టేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా పట్టించాలి. ఇలా కాస్త ఉండలాగా వచ్చిందనుకోండి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనము మసాలా రెడీ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని కారం తగినన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి కూడా వేసుకొని దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలో వేసేసుకోవాలి. పిండిలో వేసుకున్న తర్వాత చేత్తో మొత్తం కూడా కలిసేలా కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ వేయకూడదు. తర్వాత వాటర్ సరిపోకపోతే కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ మిక్సీ జార్లోని కొద్దిగా వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ ఇలా కాస్త సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎందుకంటే మనం వేసింది పొడి బియ్య పిండి కాబట్టి కాస్త గట్టిగా అయిపోతుంది కాబట్టి కాస్త లూజుగా ఉండేటట్లే కలుపుకోవాలి. చేయి నీట్టి కడిగేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని చేతికి ఒక కవర్ తీసుకొని చిన్న చిన్న ముద్దలు చేసుకొని దీనిపైన పెట్టుకొని ఇలా మనము చెక్కల్లాగా ఒత్తుకోవాలి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. ఇలా కూడా చేసుకోవచ్చు. మనము పైన ఒక కవర్ పెట్టుకొని పిండి ముద్ద పైన ఒక కప్పుతో మనం ఇలా ప్రెస్ చేసామంటే కూడా చక్కగా ఇలా కూడా వస్తుంది. అన్నీ కూడా ఇలా చేసి ఉంచుకోవాలి. ఎక్కువ మందం ఉండకూడదు, అలాగని ఎక్కువ పలుచగా ఉండకూడదు, ఇలాగ ఉండాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగానే వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఎక్కువ వేసామనుకోండి చక్కగా మంచి రౌండ్ షేప్లో వస్తాయి. కాసేపు కదుపుకుండా వదిలేసేయాలి. తర్వాత మనము ఒక్కొక్కటి కూడా ఇట్లా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో నూరగ అనేది వస్తుంది, ఎందుకంటే మనము పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి ఇలా ఆయిల్ అనేది పొంగుతూ వస్తుంది. కాస్త పొంగు అనేది తగ్గిన తర్వాత తీసేసుకోవడమే. మంచి కలర్ వస్తాయి. అలాగే చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది. చూడండి ఎంత డ్రైగా ఉందో. వేయించేటప్పుడే మంచి సువాసన వస్తాయి ఈ పప్పు చెక్కలు అయితే. తింటుంటే ఇంకెన్నైనా తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటాయి.
ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూసిన తర్వాత ట్రై చేయండి. అలాగే టేస్ట్ ఎలాగుందో తప్పకుండా కామెంట్ చేయండి. పిల్లలకి ఏదైనా స్నాక్ చేసి నిలువ ఉంచుకోవాలన్నా కూడా మనము జంతికలు కంపల్సరీ చేస్తాం కదండి. అలాగే పండుగలైనా కూడా ఖచ్చితంగా మనం జంతికలు చేస్తాం కదా. ఎప్పుడు ఒకే టేస్ట్ ఒకే రకంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకొని మనం నీట్గా కడిగేసుకొని తీసుకోవాలండి. నేనైతే పప్పుని డైరెక్ట్గా నా వేసేస్తున్నానండి, నానబెట్టుకోవట్లేదు. మీరు నానబెట్టుకున్నారంటే రెండు కప్పులు వేస్తే సరిపోతుందండి. నేను పప్పు నానబెట్టలేదు కాబట్టి రెండున్నర కప్పు వాటర్ వేసుకున్నానండి. ఒక కప్పుకి రెండున్నర కప్పు వేస్తే సరిపోతుందండి నానబెట్టకపోతే పప్పు. కుక్కర్ క్లోజ్ చేసుకొని రెండు విజిల్స్ పెట్టండి, సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. చూడండి చక్కగా వాటర్ సరిపోయింది, పప్పు అంతా కూడా చక్కగా కుక్ అయిపోయిందండి. దీన్ని చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయకండి, కొద్దిగా వాటర్ వేసుకొని చూడండి ఇలా సాఫ్ట్గా ఉండాలి పిండి అనేది. అసలు పప్పు అనేది కనిపించలేదు చూసారా. ఇలా మిక్సీ పట్టుకోవాలండి, పిండి కూడా గట్టిగా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకొని ఒక గిన్నెలోకి మనం ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో ఆ కప్పుతో నాలుగు కప్పులు బియ్య పిండి తీసుకోవాలండి. మీరు షాప్లో కొన్న పిండి అన్నా తీసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో ఆడించుకున్న బియ్య పిండి అన్నా తీసుకోవచ్చు అండి. జల్లించి తీసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ మనము వాము కూడా వేసుకోవాలండి. వాము వేసుకోవడం వల్ల డైజెషన్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో తగినంత కారం వేసుకోవాలండి. మీకు కారం ఇష్టం లేకపోతే మీరు కారం వేసుకోకుండా కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కానీ కారం ఇష్టపడే వాళ్ళైతే కారం కూడా వేసుకోవచ్చు. తగినంత సాల్ట్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్లు వేడి చేసుకున్న ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు పిండికంతా కూడా మొత్తం పట్టించుకోవాలి ఆయిల్ అలాగే కారం అంతా కూడా. చూడండి ఇలా ఉండలాగా రావాలండి. ఇలా ఉండలాగా వస్తే చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు కావాలంటే నెయ్యి బటర్ కూడా వేసుకోవచ్చండి, వేడి చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి పెసరపప్పు పేస్ట్ని ఇందులో వేసుకొని పిండికంతా కూడా మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. వాటర్ అనేది అస్సలు వేయకండి, సరిపోనట్లయితే కొద్దిగా వాటర్ చిలకరించుకుంటే సరిపోతుందండి. చూడండి ఇలా సాఫ్ట్ కలుపుకోవాలి, మరి గట్టిగా ఉండకూడదు, అలాగని ఎక్కువ లూజుగా ఉండకూడదండి, ఇలాగుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని మిగతా పిండి పైన మనం ఖచ్చితంగా మూత పెట్టుంచుకోవాలండి, లేకపోతే డ్రై అయిపోతుంది పిండి. ఇప్పుడు జంతికల మిషన్ తీసుకొని మీకు ఏ సైజులో కావాలో జంతికలు ఆ సైజులో మీరు ప్లేట్ అనేది తీసుకోవాలండి. అలాగే మన ఛానల్లో చాలా జంతికల రెసిపీస్ ఉన్నాయండి, ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకునే పద్ధతిలో ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఇలా మనం జంతికలు వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. ఇలా చిన్న ప్యాన్లో మనము జంతికలు చేసుకున్నామంటే చక్కటి రౌండ్ షేప్ వస్తుంది. అలాగే జంతికల షేప్లో కూడా ఉంటుందండి చిన్న సైజుగా.
చూడండి, ఇప్పుడు ఒకవైపు బాగా ఫ్రై అయింది కదా, మరొక వైపు తిప్పేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదండి. పిండి అనేది ఎక్కువ లూజు కలిపారనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుందండి. కాబట్టి కాస్త పిండి అనేది గట్టి కలుపుకున్నారనుకోండి చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుందండి. చూడండి, నూరగంతా కూడా చక్కగా తగ్గిపోయింది, చక్కగా ఫ్రై అయిపోయిందండి. చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో మీకు. చాలా తక్కువ ఆయిల్ పీల్చుకొని చాలా తక్కువ సమయంలో చేసేసుకోవచ్చండి. మిగతా అన్నీ కూడా ఇలాగే చేసేసుకుందాము. చక్కగా మనకు చాలా క్రిస్పీగా చాలా కమ్మగా పెసరపప్పుతో సూపర్ టేస్టీగా ఉండే జంతికలు రెడీ అయిపోయాయండి. పండగ అయినా ఇంట్లో ఫంక్షన్ అయినా అలాగే పిల్లలకు స్నాక్ నిలువ ఉంచుకోవాలన్నా కూడా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా కమ్మగా ఉంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుందండి. మనం మిల్లుకి వెళ్ళి మిషన్ కూడా పట్టించుకోని అవసరం లేదండి. పిండి మనం బయట పిండి కొనుక్కుని కూడా బియ్య పిండి ఇంట్లో పెసరపప్పుతో ఇలా ఈజీగా చేసుకోవచ్చండి జంతికలు. చూడండి, నొక్కి చూపిస్తాను ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీరు హాయిగా వన్ మంత్ పాటు నిల్వ ఉంచుకోవచ్చండి, అస్సలు పాడవు. నచ్చాయి కదా, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.